హాయ్ అండి. అందరికీ నమస్కారములు. మన సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ కూడా చాలామంది మంగళగిరిలో ఏమైనా ఉంటే ప్రాపర్టీస్ ఉంటే మాకు సెండ్ చేయండి అని అడిగారు. అలాంటి వారికి ఇది ఒక గొప్ప అవకాశం అండి. మన మంగళగిరిలో ఇలాంటివి చాలా ప్రాపర్టీలు అయితే నెక్స్ట్ టైమ్స్ మనకు రావడం జరుగుతుంది. మంగళగిరిలో తెనాలి ఫ్లైఓవర్ దగ్గర ప్రైమ్ లొకేషన్లో బ్యాంకు వేలం ద్వారా అమ్మకానికి ఒక గొప్ప అవకాశం అయితే రావడం జరిగింది. North facing building, G+1 independent building. మీరు వెతుకుతున్న డ్రీమ్ హౌస్ కావచ్చు. ఈ ప్రాపర్టీ కనుక చూసుకున్నట్లయితే G+1 independent building. Location చూసుకుంటే మనకి ఈ 243 స్క్వేర్ యార్డ్స్లో నిర్మించడం జరిగింది. ఈ ఇంటి Facing చూసుకుంటే నార్త్ ఫేసింగ్లో రావడం జరిగింది. లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే మంగళగిరి కుప్పురావు కాలనీలో ఉండడం జరిగింది. హైలైట్స్ చూసుకుంటే మనకి ఈ ప్రాపర్టీ నుండి తెనాలి ఫ్లైఓవర్కి బాగా దగ్గరలో, వాహనాల రాకపోకలు సులభతరంగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు బ్యాంక్ ఆప్షన్లో రావడం జరిగింది. 1,20,00,000 మాత్రమే బ్యాంక్ ఆప్షన్లో మనకి సేలుకు రావడం జరిగింది. ఈ బ్యాంక్ ఆప్షన్ చివరి తేదీ చూసుకున్నట్లయితే, ఈ ప్రాపర్టీ చివరి తేదీ చూసుకున్నట్లయితే మే 10 వరకే మనకి ఆక్షన్ లాస్ట్ డేట్ అనేది బ్యాంక్ వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఇది ఒక బ్యాంకు వేలం ప్రాపర్టీ కావడంతో మార్కెట్ ధర కన్నా తక్కువకే లభిస్తుంది. మేము ఈ ఇంటి డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా చెక్ చేసి మీకు నమ్మకంగా అందిస్తున్నాము. లీగల్ క్లియరెన్స్, వెరిఫికేషన్ అన్ని పూర్తిగా చెక్ చేసి తీసుకువచ్చిన ఇంటి వివరాలు ఇవే. వాస్తు శాస్త్రానికి అనుగుణంగా ఈ బిల్డింగ్ అనేది నార్త్ ఫేసింగ్లో రావడం జరిగింది. ట్రాన్స్పోర్టు, మార్కెట్, స్కూల్స్ అన్నీ ఈ ప్రాంతానికి చాలా దగ్గరగా అయితే ఉంటుంది. రెంటల్ ఇంటికైనా, స్వయంగా నివసించడానికైనా బెస్ట్ ఆప్షన్ ప్రాపర్టీ అండి. మీరు స్వయంగా వేలంలో పాల్గొని సొంతంగా కొని ఇంటి విలువను పెంచుకోవచ్చు. బ్యాంకు వేలం కాబట్టి మిడ్ బడ్జెట్లో హై వాల్యూ గేటింగ్ ప్రాపర్టీ అండి. ఇలాంటి గుడ్ లొకేషన్లో ప్రాపర్టీ మళ్ళీ రావడం చాలా కష్టం అండి. బ్యాంకు వేలం ఎలా జరుగుతుంది, ఎలా పాల్గొనాలి అన్నీ మేమే గైడ్ చేస్తాం దగ్గరుండి. ఇంకోసారి గుర్తుంచుకోండి, 243 గజాలు building, G+1 building, north facing property, Kuppurao colony మంగళగిరిలో ఉంటుంది. 1,20,00,000 మాత్రమే. ఆక్షన్ చివరి తేదీ కనుక చూసుకున్నట్లయితే మే 10 వరకే మనకి ఆక్షన్ లాస్ట్ డేట్ అనేది ప్రకటించడం జరిగింది. ఈ డేట్ అనేది గుర్తుపెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేయండి Siva Properties. మరిన్ని విశ్వసనీయమైన బ్యాంకు వేలం ప్రాపర్టీస్ కోసం మీకు కావాలంటే వెంటనే సంప్రదించండి.